Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తీక్ ఒక చిన్న టిఫిన్ సెంటర్ని అయితే ఓపెన్ చేస్తారు. ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా ఆ టిఫిన్ సెంటర్లో వర్క్ చేస్తూ ఇక రన్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి ఇదంతా కూడా పారిజాతం తెలుసుకుంటుంది. ఒక్కసారిగా జోష్నకి పిలుస్తుంది. ఇక జోష్న, ఏమైంది గ్రాని అని వెనకాలనే, ఏమైందా? ఆ దీప మామూలుది కాదు, భర్తకి ఉద్యోగం దొరకకపోతే చూస్తూ కూర్చునే రకం కాదని చెప్తూనే ఉన్నాను కదా. ఏంటి గ్రాని, ఇప్పుడు ఏం జరిగిందో చెప్తావా, లేదంటే ఆ దీప పురాణం ఇలా చెప్తూనే ఉంటావా? ఒసేయ్ పిచ్చిదనా, నువ్వు అనుకున్నది లేదక్కడ. అవును, ఇంకా మీ బావ ఆ దీపని నెత్తి మీద పెట్టుకొని చూసుకోవడానికి ఆ దీప అన్ని ప్రయత్నాలు మొదలు పెట్టేసింది, అన్ని సన్నాహాలు చేసేసింది అని వెనకాలే, ఏంటి గ్రాని నువ్వంటుంది? నువ్వు చెప్పేదేదో క్లియర్గా చెప్తావా, లేదంటే మెడ పట్టుకొని పీక పిసికి చంపేయమంటావా? చెప్తానే, నన్ను చంపితే నీకేమొస్తుంది? బూడిద తప్ప. ఆ దీపని చంపితేనే నీవు అనుకున్నది సాధించగలవు. గ్రానీ ముందు చెప్తావా లేదా? చెప్తా. ఆ దీప ఏదో కాకా హోటల్ ఓపెన్ చేసిందంట. కార్తీక్ దీప కలిసి ఆ హోటల్ని విజయవంతంగా నడుపుతున్నారని ఇప్పుడే దాసుగాడు ఫోన్ చేసి చెప్పాడు. ఇక ఇలా చేస్తే వాళ్ళు ఎప్పటికీ మారాలి, ఎప్పటికీ ఆ కార్తీక్ గాడు నీ దగ్గరికి రావాలి. ఇక నీ పని అయిపోయినట్టే. ఏంటి గ్రాని, నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నావేంటి? ఆల్రెడీ నేను ఈ విషయం నీకంటే ముందే తెలుసుకున్నాను. ఎలాగే? చూడు గ్రాని, నీకు నీ కొడుకు దాసు చెప్పే వరకు వాళ్ళ గురించి ఏ నిజం తెలీదు, కానీ నాకు వాళ్ళు ఏం చేసినా తెలుస్తుంది. ఏంటి జోష్ణ నువ్వంటుంది? అవును గ్రాని, వాళ్ళు హోటల్ స్టార్ట్ చేయడము తెలుసు. ఆ హోటల్కి దీప ఊర్లో ఉన్న దాని ఇంటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చి మరీ బావతో హోటల్ పెట్టించింది. ఆ విషయం నాకు ముందే తెలుసు. జోష్నా, ఇన్ని తెలుసుకొని మరి వాళ్ళని అలా వదిలేస్తావా? గ్రాని, బావా దీప హోటల్ పెట్టిందని తెగ మురిసిపోతున్నాడు. రెండు రోజులైనా బావని సంతోషంగా ఉంచుదామని ఈ రెండు రోజులు బావకి అవకాశం ఇచ్చాను. అంటే ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నానో కాదు, ఏం జరగబోతుందో నువ్వే చూద్దువా పద అంటూ జోష్నా పారిజాతాన్ని తీసుకొని ఇక దీప పెట్టిన హోటల్ దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి దీప అలాగే కార్తీక్ టిఫిన్ సెంటర్లో అందరికీ కూడా టిఫిన్లు వడ్డిస్తూ, ఇక కార్తీక్ అయితే దగ్గర డబ్బులు తీసుకుంటూ ఇక అందరి ప్లేట్లని పక్కన పెట్టిస్తూ ఉంటాడు. ఇక అదంతా పారిజాతం జోష్నా చూస్తూ ఉంటారు. ఇంతలోకి పారిజాతం, ఏం జరుగుతుందే, వాళ్ళ బిజినెస్ కలకల్లాడిపోతుంది, అదేనా చూపిస్తావు నాకు? వెయిట్ గ్రాని, ఎందుకలా కంగారు పడుతున్నావు అని వెనకాలనే. ఇక అప్పుడే దీప అలాగే కార్తీక్ టిఫిన్ పెడుతూ ఉంటే ఒక అతను టిఫిన్ తిని ఒక్కసారిగా అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక వాంతులు చేసుకున్నట్టు నటిస్తాడు. దాంతో అందరూ కూడా ఏమైంది ఏమైంది అని వెనకాలనే, ఏమైందా, ఇదిగో ఈ ప్లేట్ టిఫిన్లో ఇలా పురుగులు వచ్చాయి, అందుకే నాకు వాంతులయ్యాయి. ఏదో తక్కువ రేటుకి టిఫిన్ ఇస్తున్నారంటే ఊరు చి సందు చివరున్న వాళ్ళ అందరూ ఇక్కడికి వచ్చి టిఫిన్ తింటే మీరు ఇలా కల్తీ రకం టిఫిన్లు పెడతారా అని చెప్పేసి అతను చాలా హడావుడి చేస్తూ ఉంటాడు. అది చూసిన దీపా కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక్కడ ఇంకా అక్కడ తినే వాళ్ళందరూ కూడా అయ్యో అవునా, తెలియక మేము టిఫిన్ని మా ఇంట్లో వాళ్ళకు కూడా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం, ఇలాంటి టిఫినా మీరు పెట్టేది అని అందరూ అంటూ ఉంటే ఇక పారిజాతం జ్యోత్స్న వైపు చూస్తూ, జ్యోత్స్న అంటే ఇది? ఎస్ గ్రాని, ఇది నేనే ప్లాన్ చేశాను, వాడు మనం పెట్టిన వాడే అని వెనకాలే ఇక అప్పుడే జ్యోత్స్న పారిజాతం కారు దిగి ఇక కార్తీక్ వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటి దీపా, ఏదో చిన్న కాకా హోటల్ పెట్టావు అనుకుంటే మనుషుల ప్రాణాలతో చలగట్టలాడుతున్నావా, ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఇంకేమైనా ఉందా అని పారిజాతం అంటూ ఉంటే అక్కడ ఉన్న కస్టమర్స్ అందరూ అవునవును, ఇలాంటి వాళ్ళని వదలకూడదు, వీళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టించాలి, అరెస్ట్ చేయించాలి, ఫుడ్ పాయిజన్ చేసి జనాలతో ఆడుకునే వీళ్ళని అస్సలు వదలకూడదు అని అంటూ ఉంటే కార్తీక్ అలాగే దీప షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న అనవసరంగా ఇష్యూ చేయమాకు, సారీ సార్, ఇందులో పురుగులు ఎలా వచ్చాయో మాకు తెలీదు, మా వైపు తప్పేమైనా ఉంటే మేము సరిచేసుకుంటాం, దయచేసి ఈ విషయాన్ని ఇష్యూ చేయొద్దు అని కార్తీక్ ఇక అతన్ని బ్రతిమలాడుతూ ఉంటే ఇంతలోకి పారిజాతం, నేంట్రా మనవడా, మేమేదో చేస్తున్నట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ పెళ్ళాన్ని అడుగు, నీ పరువుని ఇలా నలుగురు నలుగురు ముందు తీసి పడేసింది అని అంటూ ఉంటే ఇక అప్పుడే దీప అక్కడికి వస్తుంది. కార్తీక్ బాబు, మీరు వా అతన్ని బ్రతిమాలాడాల్సిన అవసరం లేదు, కంప్లైంట్ ఇస్తానంటున్నాడుగా, ఇవ్వమని చెప్పండి అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం ఇక అలాగే అతను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దీప ఏమైంది నీకు? కంప్లైంట్ ఇస్తే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుంది? ఎవరు తప్పు చేశారో తెలుస్తుంది, వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేసి ఇక అలాగే కోర్టులో అది నిజమని తెలిస్తే శిక్ష కూడా వేస్తారు, అంతే కదా కార్తీక్ బాబు అని వెనకాలే ఇక పారిజాతం, ఏంటే జ్యోత్స్న ఈ దీప ఇంతకు తెగించేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అతను కంప్లైంట్ ఇస్తామమ్మా, ఇవ్వకుండా ఎలా ఉంటాము, లేదు అంటే మీరు హోటల్ తీసేయండి, లేకపోతే కంప్లైంట్ ఇస్తాను అని అంటాడు. మేము హోటల్ తీయం, నువ్వు కంప్లైంటే ఇవ్వాలనుకుంటే వెళ్ళి ఇవ్వు, ఎవరొద్దన్నారు అని వెనకాలే కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక అతను లేదు లేదు నేను కంప్లైంట్ ఏమీ ఇవ్వను, మీరు హోటల్ తీసేయండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప అతని చంప పగలగొడుతుంది. అది చూసిన జ్యోత్స్న పారిజాతం కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక అక్కడున్న కస్టమర్స్ కూడా షాక్ అవుతారు. ఇక అతను ఏంటి దౌర్జన్యం అని చెప్పినందు మాత్రాన అతన్ని ఇలా పట్టుకుని కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా అని వెనకాలనే ఒక్క నిమిషం ఆగండి అన్నా, ఎవరిది తప్పో ఎవరిది నిజమో మీకే కాసేపట్లో నిజం తెలుస్తుంది. ఏంట్రా ఈ టిఫిన్లో పురుగులు వచ్చాయా? నిజం చెప్తావా లేదంటే చంప పగలగొట్టమంటావా అని దీప అతన్ని కుమ్మేస్తూ ఉంటుంది. ఇక అతను భయపడిపోయి, కొట్టద్దమ్మా కొట్టద్దు, నేను ఇప్పుడే నిజం చెప్తాను, ఇలా చేస్తే డబ్బులు ఇస్తాననే అదిగోండి ఆ మేడమే చెప్పారు, అందుకే మీ టిఫిన్లో పురుగులు వచ్చాయని ఫుడ్ పాయిజన్ అవుతుందని అలా అబద్ధాలు చెప్పాను అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక అక్కడున్న కస్టమర్స్ అందరూ డబ్బు కోసం ఇదంతా చేశావా అని వెనకాలనే, అవును మేమంటే పడని వాళ్ళు గిట్టని వాళ్ళు కావాలనే ఇదంతా చేశారన్నా అని చెప్పి దీప అంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న చంప చెల్లుమనిపిస్తాడు. బావా చూడు జ్యోత్స్న, నువ్వింతకి దిగజారి ఇలాంటి పనులు చేస్తావని అస్సలు ఊహించలేదు. ఇప్పటి వరకు నీ మీద ఏదో ఒక మూలన కొంచెమైనా నాకు మంచి అభిప్రాయం అనేది ఉండేది. ఈ రోజుతో అది మొత్తం పోయింది. గెట్ అవుట్, గెట్ అవుట్ ఇక్కడి నుంచి అని గట్టిగా అరుస్తాడు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా దీప, ఆగు జ్యోత్స్న, కార్తీక్ బాబు ఇవ్వాల్సింది ఇచ్చారు, మరి నేను ఇవ్వాల్సింది కూడా ఇవ్వాలి కదా బాబోయ్, అంటే ఇది కూడా లాగి లంపగా ఇస్తుందా ఏంటి అని పారిజాతం కంగారు పడుతూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి దీపా ఏమాటాలనుకుంటున్నావు నువ్వు? చూడు, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో, కార్తీక్ బాబు కాబట్టి ఒక చెంప దెబ్బతో సరిపెట్టారు, అదే నేనైతే గోతులో పాత పెట్టేస్తాను, గుర్తు పెట్టుకో అని చెప్పి దీప వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న పారిజాతం వెర్రి మొహాలేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్, దీపా ఇదంతా నీకు కార్తీక్ బాబు, ఇతను రోజు మన దగ్గరకు వచ్చి టిఫిన్ చేసి వెళ్తున్నాడు, అలాగే ఇక్కడికి వచ్చినప్పుడల్లా మన ఇంటి వైపు అలాగే మనం చేసే టిఫిన్ వైపు చూస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదేంటి ఇలా చేస్తున్నాడని నేను అతన్ని గమనిస్తే అతను జ్యోత్స్నతో మాట్లాడడం విన్నాను. మేడం, జ్యోత్స్న మేడం, నేను మీరు చెప్పినట్టే చేస్తాను, నా ప్లాన్ రేపే వర్కౌట్ చేస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్నాకే నాకు అర్థమైంది వాడు జ్యోత్స్న తాలూకు మనిషిని అని చెప్పి దీప అంటుంది. ఒకసారిగా కార్తీక్ చాలా సంతోషపడతాడు. దీప తెలివితేటలకి చాలా మెచ్చుకుంటాడు. ఇంకా ఇలా వాళ్ళు హోటల్ స్టార్ట్ చేసిన పది రోజుల్లోనే కార్తీక్ వాళ్ళకి యాభై వేలు లాభం వస్తుంది. ఇక కార్తీక్ కాంచనతో అలాగే దీప దాసు కాశీ స్వప్నలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కాశీ అయితే, బావా వదిన ఆలో అన్న అక్క ఆలోచనతో పది రోజుల్లోనే యాభై వేలు ప్రాఫిట్ వచ్చింది, మరి ఇక మనం ఏం చేద్దాము? నేను ఈ ప్రాఫిట్ డబ్బులతో ఒక కొత్త ఆలోచన చేయాలనుకుంటున్నాను. ఏంటి కార్తీక్ బాబు? మనం టిఫిన్ సెంటరే కాదు, మధ్యాహ్నం పూట బిర్యానీ అలాగే రైస్ మీల్స్ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఏమంటావు దీపా, నువ్వు చేసే ఉప్మా బిర్యానీ పెడదామా అని వెనకాలనే కార్తీక్ బాబు ఇది చాలా మంచి ఆలోచన, మీరు చెప్పినట్టుగానే చేద్దాము అని వెనకాలనే ఇక కాంచన ఒరే కార్తీక్, దీప నీ పక్కన ఉంటే నువ్వు ఏమనుకున్నావో అది సాధించగలవురా అని వెనకాలనే నాకు ఆ నమ్మకం ఉంది మమ్మీ అని చెప్పేసి కార్తీక్ ఇక దీపని పట్టుకొని ఆ మాట చెప్తాడు. ఆ మాటతో అందరూ చాలా సంతోషపడతారు. ఇక కాశీ అలాగే స్వప్న, దాసు, కాంచన నలుగురు కూడా మాట్లాడుకుంటారు. ఇక స్వప్న అయితే, పెద్దమ్మ అన్నయ్య వదిన ఇప్పుడు చాలా దగ్గరయ్యారు. అలాగే వాళ్ళ మనసుని కాకుండా వాళ్ళని శాశ్వతంగా దగ్గర చేయాలంటే మనం వాళ్ళకి ఏమైనా చేయాలి. ఏం చేద్దాం ఏం చేద్దామంటావేంటి చెల్లమ్మ? పెళ్ళైన తర్వాత జరగాల్సిన కార్యక్రమమే జరిపిద్దాము. నాకు కూడా అదే ఆలోచన ఉంది స్వప్న. కానీ మీ అన్నయ్య అన్నయ్య ఒప్పుకోడు. కానీ ఎలాగోలాగా అన్నయ్యని వదిన్ని మనమే ఒప్పించాలి. నేను చూసుకుంటాను కదా అదంతా అని స్వప్న అంటుంది. ఇంకా కాశీ అలాగే స్వప్న ఈరోజు శౌర్యని మా ఇంతో పాటు మా ఇంటికి తీసుకెళ్తాం, అలాగే పెద్దమ్మని కూడా మాతో పాటు ఇంటికి తీసుకెళ్తాం అని వెనకాలనే, అదేంటి అందరూ అక్కడికి వెళ్తే మరి మేమేం చేస్తాం, నేను కార్తీక్ బాబు కూడా వచ్చేస్తాం అని దీప అంటూ ఉంటే ఇంతలోకి అనసూయ, మీరు కూడా అక్కడికి వచ్చేస్తే రేపు ఉదయాన్నే టిఫిన్ బండి ఎలా తీస్తారే, అందుకని మీ ఇద్దరు ఇంట్లోనే ఉండండి, మేం వెళ్ళి అక్కడ ఉండి వస్తాము. అమ్మగారు చెల్లమ్మ పద వెళ్దాం అని కాంచనను తీసుకొని అనసూయ, శౌర్య అందరూ కూడా ఇక స్వప్న వాళ్ళతో బయలుదేరతారు. ఇక కార్తీక్కి కొంచెం అర్థమవుతుంది, దీపకి ఏమీ అర్థం కాదు. ఇక వాళ్ళకి బయటకి వెళ్ళి బాయ్ చెప్పేసి లోపలికి వస్తారు. రాగానే ఇక కార్తీక్ అయితే దీపని రూమ్లోకి తీసుకెళ్తాడు. వెళ్ళేసరికి రూమ్ మొత్తం ఫ్లవర్స్ ఉండడం చూసి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఇక కార్తీక్ వైపు చూడగానే ఇక కార్తీక్ దీప అది అని అనగానే ఇక దీప సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. దీప, నీ నవ్వుకి అర్థం అంటే నువ్వు ఒప్పుకున్నట్టే కదా అంటూ కార్తీక్ ఇక దీపని దగ్గరికి తీసుకుని వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కాంచన వాళ్ళు ఇంటికి తిరిగి వస్తారు. ఇక అనసూయమ్మ కాంచన మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అనుకుంటూ ఇక బయటికి వస్తారు, లోపలికి వస్తారు. రాగాలే ఇక దీప ఏమో లేచి స్నానం చేసుకొని ఇక అన్ని పనులు చేస్తూ ఉంటుంది. అప్పుడే అనసూయ, కాంచన ఇక శౌర్య ఇంటికి వస్తారు. రాగానే దీప వాళ్ళని చూసి, వచ్చేసారా అత్తయ్య వచ్చేసారా అని వెనకాలనే, ఏంటి దీప రాత్రి ఏంటి అత్తయ్య రాత్రి అని చెప్పి దీప కావాలని వాళ్ళని ఏమడిగినా సమాధానం చెప్పకుండా కవర్ చేస్తూ ఇక టిఫిన్ బండి ఓపెన్ చేయాలి అంటూ హడావుడి చేస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ కూడా ఇంకా గబగబా వెళ్ళిపోతూ హడావుడి చేస్తూ ఉంటారు. ఇక కాంచన అనసూయ అసలు రాత్రి ఏం జరిగిందో ఎవరిని అడుగుదామన్నా తెలియడం లేదు, ఏంటి వీళ్ళ మనసులో ఏముందో అర్థం కావట్లేదే అని చెప్పి అనుకుంటారు. కానీ దీప కార్తీక్ ఒక్కరవుతా దగ్గర అవడం ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఏంటే ఇప్పటికీ మీ బావ ఉన్న ఆ దీప కలిసి టిఫిన్ బండి స్థాయి నుంచి ఒక హోటల్ పెట్టే స్థాయి దాకా వచ్చేశారు. ఇంకా నువ్వు ఇలాగే పిచ్చిదానిలాగా ఆలోచిస్తూ ఉన్నావా? ఆ కార్తీక్ గాడు మామూలుడు కాదు. ఆ దీప పక్కనుంటే నేనేమైనా సాధిస్తానని మీ తాతతో తా ఛాలెంజ్ చేసినట్టే ఇప్పుడు వాడు ఒక హోటల్ని కూడా పెట్టాడు. చూస్తూ ఉంటే వాడు ఇక్క హోటల్స్ పెట్టేసి వాడు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. లేదు గ్రాని, అలా జరగకూడదు. అలా జరగకూడదు అంటే మన రెస్టారెంట్స్ ఇప్పుడున్న దానికంటే ఇంకా డెవలప్ అవ్వాలి. అలా అవ్వాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదే, దాని గురించి ఆలోచిస్తున్నాను. అవును, రెస్టారెంట్లో ఫుడ్ ఇంకొంచెం టేస్టీగా చేస్తే అప్పుడు ఖచ్చితంగా మన రెస్టారెంట్కి జనాలు వస్తూ ఉంటారు. అప్పుడు మనం అనుకున్నది సాధించవచ్చు. అందుకే నేను ఒక ప్లాన్ చేశాను అంటూ మేనేజర్కి కాల్ చేస్తుంది జ్యోత్స్న. ఇక మేనేజర్తో ఏదో విషయం చెప్తూ ఉంటే పక్కన్న పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక మేనేజర్, మేడం ఇలా చేస్తే ప్రాబ్లం అవుతుందేమో, ఒకసారి చైర్మన్ సార్కి చెప్దాము అని వెనకాలే, తాతకి చెప్పనవసరం లేదు, యాజ్ ఏ సీఈఓగా ఈ డెసిషన్ తీసుకోవడానికి నాకు అన్ని రైట్స్ ఉన్నాయి, సో నేను చెప్పింది చేయండి అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తుంది. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఇలా చేస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది, మీ తాతకి తెలిస్తే ఊరుకోడు కూడా. ఎందుకంటే ఈ కంపెనీ ఎప్పటి నుంచో ఈ రెస్టారెంట్ అన్నిటికీ కూడా అక్కడి నుంచే ఫుడ్ తీసుకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి. అలాగే వాళ్ళు క్వాలిటీ విషయంలో నెంబర్ వన్లో ఉంటారు. ఇప్పుడు నువ్వు సడన్గా ఈ క్వాలిటీని మార్చేస్తే మళ్ళీ మన కం మన రెస్టారెంట్ల మీద తప్పుడు ప్రచారం మొదలవుతుంది. గ్రాని, మనం నిజంగానే అక్కడి నుంచి అన్ని ఐటమ్స్ తీసుకుంటున్నాం, కానీ వాళ్ళు ఎక్కువ రేట్లు చెప్తున్నారు. దానివల్ల మనకి ప్రాఫిట్ తక్కువగా వస్తుంది. అదే మనం వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది, తక్కువ రేట్లో వస్తాయి. కానీ క్వాలిటీ అదంతా వాళ్ళు చెక్ చేస్తారా ఏంటి? ఎన్నో సంవత్సరాల నుంచి Joshna group of restaurant work అవుతుంది కాబట్టి టేస్ట్ విషయంలో ఎవ్వరు ఏం విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వరు అని జ్యోత్స్న అంటుంది. ఇక జ్యోత్స్న చెప్పినట్టుగానే మేనేజర్ ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసి తక్కువ రేట్కి ఇచ్చే అతనికి కాంట్రాక్ట్ ఇస్తాడు. ఇక వాళ్ళు కంపెనీ వాళ్ళ రెస్టారెంట్స్కి వచ్చే ఫుడ్ ఐటమ్స్లో కల్తీ జరుగుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్నకి ఈ విషయం తెలీదు. మెల్లమెల్లగా ఒక్కొక్క రెస్టారెంట్లో జనాలు తగ్గిపోతూ ఉంటారు. కానీ జ్యోత్స్న ఈ విషయాన్ని పట్టించుకోదు. ఇంకా ఒక పక్కన దీప అయితే ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. కాంచన అలాగే అనసూయ అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక కార్తీక్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక కాంచనతో కాంచన సుమిత్ర వదినతో ఈ విషయం చెప్తాను అంటూ సుమిత్రకి ఫోన్ చేస్తుంది. ఇక సుమిత్ర, హలో వదిన, ఎన్ని రోజులకి నీకు వదిన గుర్తుకు వచ్చిందా అని వెనకాలే, అలా అంటావేంటి వదిన, మేము ఎక్కడున్నా సరే మాకోసం ఆలోచించే ఒక మనిషి అక్కడ ఉంది అంటే నువ్వే అని మాకు తెలుసు వదిన అని వెనకాలే, సరేలే, ఈ మాటలకేమి కానీ కార్తీక్ నువ్వు దీప ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉన్నారు కదా? మేమందరం సంతోషంగా ఉన్నాము. అలాగే కార్తీక్ రెస్టారెంట్ కూడా పెట్టాడంట కదా, జ్యోత్స్న అన్ను అత్తయ్య గారు చెప్తే విన్నాను. అవును, ఏదో దీప మూలాన కార్తీక్ వాడు అనుకున్నది సాధించగలుగుతున్నాడు అని వెనకాలనే, అవునా వదిన, ఇన్ని రోజుల తర్వాత నాకు ఫోన్ చేశావు, ఏదో శుభవార్త చెప్పడానికి అయి ఉంటుంది. ఇదే నా శుభవార్త? లేదు వదిన, దీప తల్లి కాబోతుంది, కార్తీక్ తండ్రి కాబోతున్నాడు. ఈ విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదినా, కార్తీక్ తండ్రి కాబోతున్నాడా? ఎంత శుభవార్త చెప్పావు. దీప కార్తీక్ల పెళ్లి జరిగింది, వాడు దీపని దీప వాణ్ణి భర్తగా ఒప్పుకోలేదనని చాలా బాధపడ్డాను. కానీ ఇన్నాళ్ళకి వాళ్ళిద్దరూ ఒకటయ్యారంటే చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న వాళ్ళ మాటల్ని వింటుంది. ఏంటి, బావా ఆ దీపకి దగ్గరయ్యాడా? బావా తండ్రి కాబోతున్నాడా అని షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, వసే జ్యోత్స్న, ఇక వాళ్ళ గురించి వదిలేయడమే మంచిది. అవును, ఇక నువ్వు వాళ్ళని మర్చిపోయి ఈ ఆస్తి ఎలా దక్కుతుందో దాని గురించి ఆలోచించు అని పారిజాతం అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇక సుమిత్ర, వదిన మావయ్య గారు వచ్చినట్టున్నారు, నేను మళ్ళీ నీతో మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేసి కిందకి వస్తుంది. ఇక జ్యోత్స్న కిందకి రాగానే దశరథ అలాగే సుమిత్ర అందరూ కూడా ఏమైంది మావయ్య గారు, జ్యోత్స్నను ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నారు అని అనగాలే ఇక అప్పుడే జ్యోత్స్న అక్కడికి వచ్చి ఏంటి తాత అని అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ, ఏం జరుగుతుంది? రెస్టారెంట్లో మనకి ఎప్పటి నుంచో ఇస్తున్న క్వాలిటీ మేనేజర్ నుంచి వచ్చే మెటీరియల్ ఐటమ్స్ అన్నిటినీ కూడా క్యాన్సిల్ చేసి వేరే కంపెనీకి ఇచ్చావంట, ఎందుకు ఇచ్చావు? తాత, వాళ్ళు ఎక్కువ రేట్లతో మనకి అన్ని సరుకులు సరఫరా ఇస్తున్నారు, అదే వీళ్ళు తక్కువ రేటుకే సరఫరా ఇస్తానంటున్నారు, అప్పుడు మనకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, అందుకనే నేను అది క్యాన్సిల్ చేశాను. తప్పేముంది? నోర్బై, నువ్వు చేసిన దానివల్ల మన రెస్టారెంట్లో వాకింగ్ తగ్గిపోయింది. అలాగే ఇప్పుడు మన రెస్టారెంట్లన్నీ కూడా ఎంత తక్కువలో అయిపోయినాయో తెలుసా నీకు? నిన్ను సీఈఓగా చేస్తే నువ్వు చేసే పని ఇదా అని శివనారాయణ గట్టిగా అరుస్తాడు. ఇక జ్యోత్స్న, ఏంటి తాత నేనేదో పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు? తప్పు చేయడం కాదు, అసలు రెస్టారెంట్లో ఎంత వాకబుల్ వాక్ ఎంత వాకింగ్ ఉంది, అసలు ఎంత సేల్ అవుతుంది, ఇదంతా అసలు నువ్వు పట్టించుకుంటున్నావా? ఎంత ప్రాఫిట్ ఎంత నష్టం వస్తుందో నీకు తెలుసా? అక్కడ వచ్చే కస్టమర్స్ తగ్గిపోయి మనకి మెయింటెనెన్స్కి ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. అలా అని ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉన్న రెస్టారెంట్ని కూడా క్లోజ్ చేశాము. ఈ విషయాలని నీకు తెలుసా? తెలీదు తాత. మరి అలాంటప్పుడు ఎందుకు సీఈఓగా ఉన్నావు?
ఏం చేస్తున్నావు నువ్వు అంటూ శివనారాయణ జ్యోత్స్నని చెడమడ తిట్టేస్తాడు. ఇక దశరథ, నాన్న జ్యోత్స్నకి చిన్నది కదా, తనకి ఇవన్నీ తెలీదు, నేను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే ఇక శివనారాయణ సరే అని అంటాడు. ఇక ఆ మాటలతో జ్యోత్స్న చాలా కోపంతో రగిలిపోతుంది. ఇంకా ఒక పక్కన దీపా కార్తీక్ ఇద్దరు దగ్గరయ్యారని వాళ్ళ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ వల్ల చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్నకి ఇక శివనారాయణ నుంచి తీసేస్తాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా ఇక చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే శివనారాయణ రెస్టారెంట్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. శివనారాయణ రెస్టారెంట్లో క్వాలిటీ తగ్గిందని, అందుకనే వాళ్ళ రెస్టారెంట్ని క్లోజ్ చేశామని ఫుడ్ కంపెనీ డిపార్ట్మెంట్ నుంచి వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలాగే కార్తీక్ ఒక హోటల్ తర్వాత ఒక హోటల్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?